హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఏ రాష్ట్రంలో చూసినా అధికారంలోకి రావడం కోసం రాజకీయ పార్టీలు ప్రజలకు తాయిలాలను ప్రకటిస్తూ ఉన్నాయి. ఉచిత పథకాలను అందిస్తామని ప్రజలకు చెబుతూ ఓటు బ్యాంకుగా మార్చుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాయి. అన్ని వర్గాల వారి సంక్షేమమే తమ ధ్యేయమని, అన్ని వర్గాల సంక్షేమం కోసం తాము అనేక ఉచిత పథకాలను తీసుకొస్తున్నామని కూడా చెబుతూ వస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ పార్టీలు చేస్తున్న ప్రకటనలకు చాలా హ్యాపీగా అంటే ఆనందంగా ఫీల్ అవుతున్న ప్రజలు ఎన్నికల్లో ఆయా పార్టీలకు పట్టం కడుతున్నారు. అయితే వెనక ముందు చూసుకోకుండా రాజకీయ పార్టీలు చేస్తున్న ప్రకటనలు ఇంకా ఆయా రాష్ట్రాలకు తీవ్ర నష్టం చేకూరుస్తున్నాయి. ఇంకా రాష్ట్రాన్ని దివాలా తీసే స్థాయికి కూడా తీసుకువెళ్తున్నాయి అనేది అందరూ అంగీకరించాల్సిన విషయమే. ఇక ప్రజల్లో కష్టపడి పనిచేసే స్వభావాన్ని పెంచడం, ఇంకా వారికి కావాల్సిన ఉపాధి అవకాశాలు కల్పించడం, ఇంకా దాని ద్వారా వారి జీవన ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేలా చేయడం, ఇలా కాకుండా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? తాము ప్రకటించిన ఉచిత పథకాలతో మరింత సోమరిపోతులుగా తయారు చేస్తున్నాయి. అంటే ప్రజల్ని, కొంతమందిని ఎవరైతే ఉచితాల కోసం ఆలోచిస్తున్నారో వారందరినీ కూడా. ఇక తాము ప్రకటించిన పథకాలను అమలు చేయడం కోసం చాలా చాలా అప్పులు కూడా చేస్తూ ఉన్నాయి. ఇక ఇదే క్రమంలో తాజాగా ప్రముఖ ప్రవచనకర్త Garikapati Narasimha Rao గారు ఉచిత పథకాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న ఉచిత పథకాలపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఉచిత పథకాలతో ప్రజల తలరాతలు మారవని, వీటితో ప్రభుత్వాలు కూడా బాగుపడవని Garikapati Narasimha Rao పేర్కొన్నారు. తక్కెళ్లపాడులో నిన్న నిర్వహించిన ఒక కార్యక్రమంలో మాట్లాడిన ఆయన, ఉచితాలు క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరిస్తున్నాయని, వాటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ప్రజలు చైతన్యంతో ముందుకు వెళ్లాలన్నారు. ఎన్నికల సమయంలో మంచి వ్యక్తికి ఓటు వేయాలని సూచించారు. ఇక విదేశాల్లో ఉన్నవారు అక్కడ డబ్బులు సంపాదించిన తర్వాత స్వదేశాలకు వచ్చి స్థిరపడి తల్లిదండ్రులకు సేవ చేయాలని Garikapati Narasimha Rao గారు ఆకాంక్షించారు కూడా. ఇక ఆయన తన ప్రవచనాలతో పాటు ఉచితాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అందరినీ ఆలోచించేలా చేస్తున్నాయి. అయితే ఈ గరికపాటి గారు చేసిన ఈ వ్యాఖ్యలు, అంటే ఉచితాలపై చేసిన ఈ వ్యాఖ్యలు telangana రాష్ట్రం గురించేనా లేక ఇతర రాష్ట్రాలకి, అన్ని రాష్ట్రాలకు కూడా వర్తిస్తుందా అంటూ కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. అంటే ఇండైరెక్ట్గా ఆయన మాట్లాడారేమో అని. బట్ ఆయన ఉద్దేశం అయితే మంచిదే కదా, దాన్ని ఎంకరేజ్ చేయాలని ఇంకొంతమంది గరికపాటి గారి వ్యాఖ్యలపై సపోర్ట్ చేస్తున్నారు కూడా.